నల్గొండ జిల్లా మిర్యాలగూడ హనుమాన్పేట ఫ్లైఓవర్ సమీపంలో అగ్ని ప్రమాదం సంభవించింది. శ్రీ న్యూ విజయలక్ష్మి టైర్ రీట్రేడింగ్ షాపులో ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. కొత్తగా టైర్లను రీట్రైనింగ్ చేసి షెడ్డులో భద్రపరిచారు. విద్యుదాఘాతం వల్ల ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. మంటల్లో దుకాణంలోని టైర్లు మొత్తం కాలిపోయాయి. పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడ్డం, వెనకాలే ఓ రైస్ మిల్లు ఉండటంతో అగ్నికీలలు వ్యాపిస్తాయని స్థానికులు ఆందోళనకు గురయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది ఫైర్ ఇంజిన్ సాయంతో మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు శ్రమించారు.
మార్నింగ్ 6 o'clock టైంలో పొగలు వస్తున్నవి, కానీ అంత అబ్జర్వేషన్ చేయకుండే తర్వాత ఎక్కువైన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు చూసి అన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. దాదాపుగా 10-15 లక్షల పైన tyres just 2 to 3 days back మొత్తం ఐటమ్ కొత్త ఐటమ్ మొత్తం రెడీ చేసి పెట్టారు. ఇప్పుడే ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి క్లియర్ చేశారు. దాదాపు ఇంకా మంటలు ఆరిపోలేదు. ఇంకా రీజన్స్ అనేది మనకి అంత పర్టికులర్గా ఎవరు అబ్జర్వేషన్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి అది ఏంటిదని చెక్ చేయడానికి కూడా అవైలబిలిటీ లేదు. ఆ దగ్గరికి పోవడానికి కూడా చాలా మంటలు వస్తున్నవి. దాదాపు 10-20 ఫీట్ల దూరంలో ఉండాల్సి వస్తుంది. ఎందుకైంది ఏంది విషయం కూడా మనకు క్లారిటీ లేదు. దాదాపుగా 10-15 లక్షల వరకు సరుకు ఇక్కడ ఉంది. వచ్చి చూసిన తర్వాత పక్కన పొగలెళ్ళడం వల్ల వీళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసినాము. ఫైర్ ఇంజిన్ వచ్చేసి ఆపింది. దాదాపు 10 లక్షల పైన ఐటమ్ అనేది డ్యామేజ్ అయిపోయింది. అన్న వాళ్ళదే అనమాట ఇది. దాదాపు ఇక్కడ ఉన్న అందరు వాళ్ళు దాన్ని క్లియర్ చేయడానికి ట్రై చేశాము. వచ్చేసరికల్లా దాదాపు అంతా ఖరాబ్ అయిపోయింది.